ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా అందరికి ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీదనున్నవి. కీర్తన గ్రంథము 145వ కీర్తన 9వ చరణములో ఈ మాటలు దైవజనుడు రాస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, దేవుడు కనికరమూర్తి, కనికర సంపన్నుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన కనికరము ద్వారానే మన ఉనికిని కలిగి ఉంటున్నామని మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయం 35వ వచనంలో మరి లూకా భక్తుడు రాస్తూ ఉంటున్నాడు, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఇలాగున దావీదు తన జీవితంలో చేస్తూ వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి దావీదు రాజ్య పరిపాలనకు వచ్చిన తర్వాత దేవుడైన యెహోవా నామమును బట్టి తన జీవితంలో ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా శేషించి ఉన్నారా అని విచారణ చేస్తూ వచ్చినాడు. సౌలు నిజంగా దావీదును ఎంతగానో మట్టు పెట్టాలని, తుడిచివేయాలని, ఎన్నోసార్లు దావీదును చంపాలని ప్రయత్నించినప్పటికీ దావీదును దేవుడు సౌలు చేతికి అప్పగించలేదు. ప్రియులారా, శత్రు సమూహములో ఉన్నటువంటి ఆ యొక్క సౌలు కుటుంబంలో ఉన్న వారికి మేలు చేయాలని, ఉపకారము చూపాలని దావీదు ఎంతగానో ప్రయాసపడుతూ వచ్చినాడు. ఇది క్రీస్తు యేసుకు కలిగి ఉన్న మనస్సు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఒకవేళ నీ జీవితంలో కూడా ఈ విధంగానే ఎవరైనా నిన్ను బాధించి, వేధించి, శోధించినప్పటికీ దావీదు చూపినటువంటి మాదిరిలో మనం కూడా వెళ్ళినప్పుడు మనము దేవునికి హృదయానుసారంగా మరి చేయబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4-5 వచనాల్లో ప్రభు సెలవిస్తున్నారు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. ప్రియులారా, ఎటువంటి దుఃఖములో, ఎటువంటి బాధలో నువ్వు కొనసాగుతున్నప్పటికీ ప్రభువు నీ కన్నీటిని తుడిచే సమర్థుడని మరచిపోవద్దు. నీ దుఃఖ దినములు సమాప్తమగును అని ప్రభు సెలవిస్తున్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, అలాగన మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన దయను, ఆయన జాలిని మనం పొందుకొని మెఫీబోషెతు దావీదు బల్ల యొద్ద దీవించబడినట్లుగా మనం కూడా పరలోకపు దావీదైన యేసుక్రీస్తు ద్వారా దీవించబడదుము గాక.